హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో వెరీ వెరీ ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే పానీపూరి recipe తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఒక ఎయిట్ అవర్స్ ముందు నానబెట్టినటువంటి తెల్ల బఠానీలు తీసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి కొంచెం జీలకర్ర, ఆనియన్స్, టమోటా, పసుపు, ఉప్పు, ఈ బఠానీలు కూడా అందులో వేసేసి ఒక మసాలా లాగా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు చింతపండుని నానబెట్టుకొని కొత్తిమీర, పుదీనా, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ చింతపండు జ్యూస్ని అందులో వేయడం వల్ల ఈ పానీ అనేది కలర్ మారకుండా ఉంటుంది. ఫైనల్గా వచ్చిన జ్యూస్ని ఈ విధంగా వడగట్టేసి తగినంత సాల్ట్, కారం, చాట్ మసాలా వేసేసుకున్నాం అనుకోండి, పానీపూరిలోకి పానీ అనేది రెడీ అయిపోతుంది. మరి లాస్ట్ బట్ not least మనం పూరీలు తయారు చేసుకోవాలి. నేనైతే రెడీమేడ్గా ఉన్న పూరీలు తీసుకొచ్చేసి చేసేసాను. ఇంట్లో కూడా పూరీలు చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే కింద కామెంట్ చేశారంటే ఆ recipe కూడా తప్పకుండా నేను మీకు షేర్ చేస్తాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెడీమేడ్గా ఉన్నటువంటి పూరీలు తీసుకొచ్చేసి మనం ఇందులో వేసామనుకోండి, ఈ విధంగా బాగా పొంగుతాయి. ఆయిల్ హీట్ అవ్వలేదనుకోండి బాగా పొంగవన్నమాట. మెయిన్ ఆయిల్ అనేది హీట్గా ఉన్నప్పుడు వేయాలి. బట్ కొంచెం జాగ్రత్తగానే ఉండండి, ఆయిల్ అనేది మన పైన పడే ఛాన్స్ చాలా ఎక్కువ అనమాట. దీన్ని మనం ఇంట్లో చేసేసుకున్నాం అనుకోండి, ఇంటిల్లి బాది కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకేదైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.